Seethamma Vakitlo Sirimalle Chettu re release on this Friday. అంటే ఈ రీ రిలీజ్ అనేది నాకు ఒక చేసినప్పుడు అలా ఒకటి గుర్తుకొస్తుంది. నైంటీ ఎయిట్లో మేము తొలి ప్రేమ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు అప్పుడు అది మాకు ఫైవ్ ఇయర్స్ రైట్స్ ఉండేది. సో ఎప్పుడు డబ్బులు తక్కువ ఉంటే అప్పుడు దాన్ని రీ రిలీజ్ పెడితే ఆ సినిమా ద్వారా మనీ వచ్చేది అన్నట్టు. అలా ఒకసారి అమృత సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్లో ఉంటే మళ్ళీ రీ రిలీజ్, అది ఫోర్త్ టైం. అప్పుడు కూడా ఆ రోజుల్లో అది ten to twelve lakhs share collect చేసింది. అంటే అప్పటి రోజులన్నిటి మిరాకిల్ డేస్. అలాంటిది ఎప్పుడు కూడా ఆడియన్స్ వల్ల రీ రిలీజ్ పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా థియేటర్కి వస్తున్నారంటే, ఇప్పుడు హైదరాబాద్లో పది థియేటర్లు వేస్తే ఆల్మోస్ట్ పది థియేటర్లు ఫుల్ అయిపోయాయి. సో అంటే మేము నిర్మాతలుగా ఆలోచించుకోవాల్సింది జనాలు థియేటర్కి రావట్లేదు అనేది ఒక స్టేట్మెంట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ఓటీటీలో ఉంది అని. ఈరోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఓటీటీలో ఉంది, ఆల్రెడీ చూసేశారు. అయినా ప్రేక్షకులు రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే మహేష్ బాబు గారి అభిమానులు కావచ్చు, వెంకటేష్ గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ కంటే హ్యాపీనెస్తో పాటు నాకు ఐడియాలజీ, ఓహో అంటే మనం మంచి సినిమాలు తీయటానికే ఫైట్ చేయాలి, ప్రేక్షకులు థియేటర్కి వస్తారని రీ రిలీజ్లు కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇది మీతో షేర్ చేసుకుందాము అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం. అలాగే ఆంధ్రాలో ఎవ్రీవేర్ వేసిన దగ్గర day one sixty percent seventy percent advance బుకింగ్లో ఉన్నాయి. మోస్ట్లీ ఫ్రైడే కల్లా అవి రన్నింగ్ ఫుల్స్ అయిపోతాయి. సో అలాగే Sudarshan thirty five M M second day కూడా ఎయిత్ రోజు కూడా నాలుగు షోలు ఫుల్ అయ్యాయి. అంటే చాలా ఒక మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తుంటే ఒక ఉండే హ్యాపీనెస్ కనిపిస్తుంది మాకు ఈ సినిమా ద్వారా. So I'm also watching on seventh morning eight o'clock show. మళ్ళీ పద పన్నెండేళ్ల తర్వాత థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. So I'm going to Sudarshan thirty five M eight o'clock show. And media వాళ్ళు మీరు కూడా వెళ్ళి పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరు బ్రదర్స్ వస్తున్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
ఓకే. పన్నెండేళ్ల క్రితం మీరు ఈ కాంబినేషన్ సెట్ చేయడానికి ఎలాంటి కష్టపడ్డారు?
<laughs> సో అప్పుడే చాలా ప్రెస్ మీట్లలో చెప్పాం, అంటే మల్టీ స్టార్ చేయడము అనేది ఎప్పుడో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరు స్టార్ హీరోస్, రామారావు గారి దగ్గర నుంచి ఆ చిరంజీవి గారి వరకు అందరూ హీరోలు మల్టీ స్టార్ సినిమాలు చేశారు. తర్వాత మారుతూ వచ్చింది. సడన్గా ఎందుకో శ్రీకాంత్ ఐడియా చెప్పినప్పుడు సో ఎలా చేద్దాం ఏంటి అని ఫస్ట్ మహేష్ వెంకటేష్ గారిని, తర్వాత మహేష్ గారిని అప్రోచ్ అవుతే ఇద్దరు ఈజీగానే ఓకే అన్నారు, పెద్ద కష్టపడలేదు. వాళ్ళు కథ వినేసి ఓకే అన్నారు. సో దాన్ని ప్రాపర్గా స్క్రీన్ మీదకి తీసుకురావడానికి కొంచెం మాకు టైం పట్టింది. అంటే అవుట్పుట్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ అప్పుడు వన్ ఇయర్ షూట్ చేసాం. జనవరి ట్వంటీ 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 ట్వెల్వ్ జనవరిలో మొదలు పెడితే ట్వంటీ థర్టీన్ సంక్రాంతికి రిలీజ్ చేసాం. అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ జర్నీ అది షూటింగ్ ప్రాసెస్. ఇద్దరు కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేయాలి, అన్నీ చూడాలి, ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ వర్క్ అవ్వాలి. కాబట్టి ఈరోజు ఇవాళ రీ రిలీజ్ కూడా అంత వాల్యూ ఉంది.
అయితే ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ ఇద్దరినే బ్రదర్స్గా పెట్టాలని ఎందుకు అనిపించింది?
సీక్వెల్కి సీక్వెల్కి ట్రై చేయలేదు సార్?
అట్లా అట్లే ఇప్పుడు ఒక కథ అనుకున్నప్పుడు ఎవరు కరెక్ట్గా ఉంటారని అప్రోచ్ అవుతాము. వాళ్ళిద్దరు అప్రో అప్రోచ్ అవ్వగానే ఇద్దరికి ఆ రోజుల్లో
అంటే కాంట్రవర్సీలు ఏమి ఉన్నవని పెట్టారంటారా?
అట్లని కాదు, అంటే వెంకటేష్ గారికి సురేష్ బాబు బ్రదర్, మహేష్ బాబు గారికి రమేష్ బాబు గారు బ్రదర్. సో ఈ కథలో ఉన్నప్పుడు వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అట్లాగే వాళ్ళిద్దరు ఈ సినిమా చేసేటప్పుడు చాలా టైం స్పెండ్ చేశారు. వెంకటేష్ గారు మహేష్ బాబు గారు డిన్నర్లో కలవడము, ఎలా జర్నీ చేద్దాము, స్క్రీన్ మీద ఎలా ఉండాలి, చాలా హోంవర్క్ చేసుకున్నారు వాళ్ళు. అందుకే అంత దగ్గరగా కనిపిస్తుంది, ఒక న్యాచురల్ ఫిలిం లాగా కనిపిస్తుంది.
సీక్వెల్ ట్రై చేయలేదు సార్ ఇప్పుడు అంటే చూస్తే మంచి క్లాసిక్ మూవీ కదా, సో ఫ్యామిలీ అందరూ
రేలంగి
ఇప్పుడు నువ్వు సినిమా చూసావు, మళ్ళీ సెవెంత్ రోజు చూడు, దాంట్లోకి ఏదైనా ఐడియా దొరికితే వచ్చి చెప్పు, ఊరికే కథ చెప్తా కథ చెప్తా అంటావు కదా, ఆఫర్ ఇస్తున్నా.
వచ్చేది చెప్పా కదా సార్.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఎలా చెయ్యొచ్చు సీక్వెల్ తీసుకొనిరా, నేను రెడీ.
రేలంగి మావయ్య క్యారెక్టర్ అన్ని లైవ్లో ఉన్నాయి. రేలంగి మావయ్య క్యారెక్టర్ అన్ని లైవ్లో.
అందరు క్యారెక్టర్లలో ఉంటాయి, అవి దొరుకుతుంది. దొరికిందనుకో తప్పే లేదు, ఏమో టర్నింగ్ పాయింట్ అదేనేమో, అందుకే రీ రిలీజ్ అవుతుందేమో.
చాలా రోజులు
ట్రై.
చాలా లాంగ్ గ్యాప్ తర్వాతకి మల్టీ స్టారర్ తీశారు. కానీ అప్పట్లో వచ్చిన టాక్ అవన్నీ అయితే మంచి పేరు వచ్చింది, మంచి సినిమా తీశారనే ఇది వచ్చింది. కమర్షియల్గా అప్పుడు అంత పే చేయలేదు మీకు అనేది ఒక టాక్. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవచ్చు, ఏం కాదు.
ఇప్పుడు కాదు కాదు, మీరు ఎట్లుంటుందంటే మీ మీడియా వాళ్ళది, మాకు డబ్బులు మిగిలిన సినిమాలేమో ఇలా మాట్లాడతారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ప్రొడ్యూసర్గా నాకు డబ్బు మిగిలింది, సినిమా కొన్న ప్రతి డిస్ట్రిబ్యూటర్కు డబ్బు మిగిలింది.
ఉమ్. అంటే అప్పట్లో ఉన్న టాక్ మంచి పేరు వచ్చింది, పెద్ద హీరోలను పెట్టి సినిమా తీశారు, అంత బాగుంది, కానీ కమర్షియల్గా అంత పే కాలేదు అనేది ఉన్నది కదా.
మళ్ళీ అదే చెప్తున్నా లక్ష్మణ, పన్నెండేళ్ల తర్వాత నేను మాట్లాడుతున్నా. డే వన్ మీలాంటోళ్ళు, మీలాంటి వాళ్ళు అంటే నేను అందరినీ కలపట్లేదు, అద్భుతంగా ఉంది అని మార్నింగ్ షో అయిపోయాయని చెప్పిన మీడియా వాళ్ళు ఉన్నారు. అబ్బా ఇద్దరు హీరోల్ని పెట్టుకొని ఏందండి ఇలా తీశారు, ఇంకా మేము ఏమిదో ఎక్స్పెక్ట్ చేసామని. అది మీరు ఎక్స్పెక్ట్ చేశారు, మా తప్పు ఎందుకు అవుతుంది?
నేను అది
మీ మీ ఊహ
సార్ ఇప్పుడు థియేటర్స్ అన్ని ఫుల్ అయ్యాయి అంటున్నారు, మళ్ళీ ఏమైనా పెంచే అవకాశం ఉందా సార్?
నిజమా కాదా అని అడుగుతున్నా. కాదు రాజుగారు,
అది ఒక్కొక్క థియేటర్ ఫుల్ అవుతున్న కొద్దీ పెంచుతున్నారు. ఇవాళ వెడ్నెస్డే కదా, ఫుల్ అయినా కొద్దీ అందు మెల్లిగా మెల్లిగా టెన్ టెన్ స్క్రీన్స్కి వచ్చినాయి, అన్ని ఫుల్స్ అయ్యాయి.
అంటే ఇదంతా జనరల్ ఆడియన్స్ రెస్పాన్స్ అంటారా, ఓన్లీ ఫ్యాన్స్ అయినా వెంకటేష్, మహేష్ బాబు?
అంటే ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా టికెట్స్ అడుగుతున్నారు. సో ఫ్యామిలీ ఆడియన్స్ అడుగుతున్నారంటే వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఇంట్లో టీవీలో పెట్టుకోవచ్చు కదా, కానీ బిగ్ స్క్రీన్లో చూసే మ్యాజిక్, ఆడియన్స్తో పాటు ఫుల్ క్రౌడ్లో చూసే మ్యాజిక్ టీవీలలో మనం దీంట్లో చూస్తే రాదు.
ఆ టైంలో మిగిలిపోయిన ఎక్స్ట్రా ఫుటేజ్ కానీ ఏమైనా యాడ్ చేసి
చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏమీ యాడ్ చేయట్లేదు.
అంటే ఒక
ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మోస్ట్ అవైటెడ్గా ఈ సినిమా రీ రిలీజ్ కోసం చూస్తున్నారు. సో థియేటర్స్ కూడా అలాగే ఫుల్ అయిపోయాయి. ఫ్యాన్స్ నుంచి ఒక డిమాండ్ ఏంటంటే, టైటిల్ కార్డ్స్ విషయంలో సపరేట్ టైటిల్ కార్డ్స్ వేస్తే ఇంకా బాగుంటుంది అంటున్నారు.
పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ కొత్త కాంట్రవర్షియల్స్ మనకు అక్కర్లేదు. అప్పుడు ఏది ఉంది అదే రిలీజ్ అవుతుంది.
అంతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలాంటి సినిమా చేయాలంటే మీ బ్యానర్లో అలాంటి ప్రయత్నం చేయమంటే చేస్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నాకు నాకు ఛాలెంజ్ ఉంటేనే కిక్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.